శారద పూర్ణి ఇద్దరు గార్డెన్లో ఉంటారు. ఇక శారద నోటిని బాగా పుక్కలిచ్చి నీటిని వస్తూ ఉంటుంది. 2 లీటర్ల కిరోసిన్తో నోటిని కడుక్కుంటే కానీ నా నోరు అతుక్కున్నది కాస్త రాలేదు. అసలు ఆ నక్షత్ర అపూర్వ వాళ్ళు ఇలా చేశారేంటి అని శారద అంటుంటే, అయినా వాళ్ళు మన ఇంటికి రావటం ఏంటి, ఆ నక్షత్ర పెట్టిన కాఫీ నువ్వు తాగటం ఏంటమ్మా అని పూర్ణి ప్రశ్నిస్తూ ఉంటే, నా కర్మకాలి కారు పాడైపోయి రోడ్డు పక్కన నిలబడి ఉంటే వాళ్ళు నన్ను లాక్కు వచ్చారు, ఇంకా నన్ను కిడ్నాప్ చేస్తున్నారేమో అని అనుకున్నాను, ఏదో మొహమాటానికి ఇంట్లోకి పిలవ్వా అన్నారు, సరే అని రమ్మని చెప్పాను. పైగా నక్షత్ర నేను కలిపి తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళి చక్కెరకి బదులుగా ఏదో వేసి తీసుకువచ్చింది. నా నోరు కాస్త అతుక్కుపోయింది. నాకు నోరు రాక నేను అవస్థలు పడుతూ ఉంటే అప్పుడే పెళ్లి విషయం మాట్లాడేసి నేను ఒప్పుకున్నాను అని చెప్పి నేను అన్నాను అని చెప్పి సంతోషంగా వెళ్ళిపోయారు అని ఇప్పుడు నా నోరంతా కిరోసిన్ కంపు కొడుతుంది. అబ్బాయి కిరోసిన్ కంపు పోవటం ఎలానో అని శారద అవస్థలు పడుతూ ఉంటుంది. అమ్మ నువ్వు ఒప్పుకున్నావు అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తారేమో, జరిగిన విషయం అంతా అన్నయ్యకి చెప్పేద్దామమ్మా అని పూర్ణి అంటే, ఆ ఏదో మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, ఈ పెళ్లి ఇష్టం లేదు అని మనం చెప్పేద్దాంలే, మళ్ళీ ఈ విషయాలన్నీ అన్నయ్యకి తెలిసాయంటే అది పెద్ద గొడవ అవుతుంది, అవసరమా ఈ తలకు మించిన భారం అని శారద అంటుంది. అబ్బాయి ఈ కిరోసిన్ వాసన తట్టుకోలేకపోతున్నాను అని శారద వాటర్ని నోట్లో పోసుకొని పుక్కలిస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే కృష్ణప్రసాద్ మెల్లగా కాస్త గేటుని ఓపెన్ చేసి హాయ్ శారద అని సైలెంట్ గా మూగ సైగలతో చెయ్యి ఊపుతూ ఉంటాడు. అది చూసిన శారద ఒకసారిగా నోట్ నిండా నీటిని పెట్టుకొని చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటే, ఏమైందమ్మా కిరోసిన్ వాసన ఎక్కువైపోయిందా అని పూర్ణి అడుగుతూ ఉంటే, అసలు కిరోసిన్ వాసన రావటమే లేదు, మొత్తం పోయింది, ఈ మధ్య నువ్వు చదువుపై దృష్టి పెట్టట్లేదు, ముందు వెళ్ళి చదువుకోపో అని శారద అంటుంది. నువ్వు చదువుకుంటూ ఉండు, నేను నీ కోసం పాయసం చేస్తాను అని శారద అంటే, అమ్మా నిజమే చెప్తున్నావా, అయితే నేను చదువుకుంటూ ఉంటాను, అన్నయ్య వచ్చే లోపలే నాకు పాయసం పెట్టే అమ్మా, అన్నయ్యకి తెలియకుండా తినేస్తాను అని పూర్ణి లోపలికి పలుగు పెడుతూ ఉంటుంది. వెంటనే శారద బయట కార్ దగ్గర వెయిట్ చేస్తున్న కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, అసలు మీకు బుద్ధి ఉందా, ఉదయం జరిగింది చాలదా, మళ్ళీ ఇప్పుడు ఇలా వచ్చారు, పూర్ణి ఇంట్లోనే ఉంది, వాడు ఇప్పుడు కాఫీ కాసేపట్లో ఇంటికి వచ్చేస్తాడు, మీరు తిట్టించుకునేదే కాకుండా నన్ను కూడా తిట్టిద్దామని ఇలా ప్లాన్ చేస్తున్నారా, ముందు వెళ్ళండి అని శారద తిడుతూ ఉంటే, శారద నేను ఈ షర్ట్ వేసుకున్నాను, ఇలాంటి షర్ట్లు అంటే నీకు ఇష్టం కదా, ఎలా ఉందో చెప్పు శారద అని కేపీ అనడంతో, ఇది అడగటానికి ఇంత దూరం వచ్చారా, అదేదో ఫోటో తీసి వాట్సాప్ లో పెడితే నేను చెప్తాను కదా అని, మహాప్రభు ఇప్పటికైనా వెళ్ళండి, చాలా బాగుందిలే అని శారద దండం పెడుతూ చెప్తూ ఉంటుంది. అంటే వాట్సాప్ లో పెడితే నీ ఎక్స్ప్రెషన్స్ ఏవి కూడా నాకు తెలియవు కదా శారద, అందుకే వచ్చాను అని కేపీ అంటాడు. సరే నేను వెళ్తున్నాను అని శారద లోపలికి వెళ్తూ ఉంటే, నేను ఒక గుడ్ న్యూస్ తో వచ్చాను, నీకు అవసరం లేదా అని కేపీ అరుస్తూ ఉంటాడు. నాకేం అవసరం లేదు, నేను వెళ్తున్నానని శారద గేట్ దగ్గరికి వెళ్తుంది. ఈ రోజు భూమి గగన్ కలుసుకున్నారు అని కేపీ చెప్పగానే అవునా అంటూ శారద ఒక క్షణం ఆగిపోయి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. నిజమా అని అడగటంతో అవును నేను నిజమే చెప్తున్నాను అని కేపీ అంటాడు. ఎందుకు వెళ్ళింది, ఎలా కలుసుకునింది అని శారద ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తుంది. ఈ రోజు గగన్ ఆఫీస్లో పిఏ ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఆ విషయం తెలిసి భూమి వెళ్ళింది. గగన్ భూమిని పిఏగా అపాయింట్మెంట్ కూడా చేసేసుకున్నాడు అని కేపీ చెప్పడంతో అవునా నిజమా అంటూ శారద చాలా షాకింగ్ గా నోరు తెరిచి అడుగుతూ ఉంటే నువ్వు షాక్ అయ్యావు కదా, నేను కూడా ముందు ఇలాగే షాక్ అయ్యానులే, కానీ ఇదే నిజమని కేపీ అంటే, కానీ భూమి ఎందుకు పిఏగా జాయిన్ అయింది, గగన్ని ప్రేమించట్లేదు కదా అని శారద అంటుంది. ప్రేమించట్లేదు కానీ గగన్ అంటే ఇష్టం అని కేపీ అంటే, ఇష్టం మాత్రమే ఉన్నప్పుడు ప్రేమ లేనప్పుడు ఇప్పుడు ఎందుకు పిఏగా జాయిన్ అయిందని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే భూమి గగన్ ఇక ఎవరికి కూడా ఏ అమ్మాయికి కూడా పడిపోకూడదని ఇలా చేస్తుంది. నేను భూమిని ఇదంతా ఫాలో అయ్యి తెలుసుకున్నాను, కానీ భూమి అయితే నాకేమీ చెప్పలేదులే, నేను సీక్రెట్ గా ఫాలో అయ్యి నేను ఈ విషయాలన్నీ తెలుసుకున్నాను. ఇప్పుడు గగన్ ను ఎవరికి పడిపోకూడదని భూమి ఇలా ప్రయత్నిస్తుందంటే గగన్ అంటే భూమికి ప్రేమనే కదా అర్థం అని కేపీ అంటాడు. అంటే భూమి కూడా గగన్ ని ప్రేమిస్తోందన్నమాట అని శారద అంటే, ఇప్పటి వరకు అదే కదా మొద్దు నేను చెప్తుంది అని కేపీ శారద బుగ్గని పట్టి లాగుదామని దగ్గరికి వస్తుంటే ఆ చాలులేండి అక్కడే ఆగండి అని శారద ఆపేస్తూ ఉంటుంది. ఇప్పుడు నక్షత్ర పేరుతో గగన్ భూమిలని ఎలా రెచ్చగొట్టాలో నేను ప్లాన్ చెప్తాను చూడు, అమలు చెయ్యి అని కేపీ అంటే, నక్షత్ర అంటే నాకు ఇప్పుడే గుర్తుకు వచ్చింది, ఆ తల్లి పిల్ల ఇద్దరు ఈ రోజు నా తలకి చుట్టుకున్నారు అని శారద జరిగిన విషయం మొత్తం చెప్తుంది. శారద నువ్వు సూపర్ అని కేపీ అంటే, ఏంటి నా నోరు అతుక్కుపోవడం నీకు సూపర్ గా ఉందా అని శారద బొంగమూతి పెడుతుంది. అది కాదు శారద, దానికి నేను బాధపడుతున్నాను, కానీ నువ్వు ఊ కొట్టడం వాళ్ళు ఓకే అని వెళ్ళిపోవటం అది ఉంది, అది సూపర్. దీన్ని అవకాశంగా తీసుకొని మనం ఇప్పుడు ప్లాన్ ని అమలు చేద్దాము. రేపు గగన్ ఆఫీస్ కి వెళ్లే సమయంలో నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎలాగైనా వాళ్ళు మన ఇంటికి వచ్చారు కదా అని నువ్వు గేమ్ ని మొదలు పెట్టేసి అని కేపీ అంటే, అమ్మో అలా అడిగితే ఇంకేమైనా ఉందా, వాడికి చాలా కోపం వస్తుంది అని శారద అంటుంది. అయ్యో వాడికి కోపం వచ్చినా కూడా నేనేమి అనడు శారద, ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్తాడు, లేదంటే ఇష్టం లేదని చెప్పి ఆఫీస్ కి వెళ్ళిపోతాడు. కానీ భూమి నీ ఇంటి కోడలుగా రావాలంటే నువ్వు ఈ మాత్రం ధైర్యం చేయకపోతే ఎలా, గగన్ నిన్ను ఏమీ అనడు, నువ్వు నేను చెప్పింది చేసేసే అని కేపీ అంటే, సరే మీరు ధైర్యంగా వాడు ఏమీ అనడని చెప్తున్నారు కాబట్టి నేను మాట్లాడతాను. చూడు శారద, భూమి పండు లాంటిది, నక్షత్ర రాయి లాంటిది. ఇప్పుడు ఈ భూమి అనే పండు గగన్ దగ్గరికి చేరాలంటే నక్షత్ర అనే రాయితో మనం కొడుతూనే ఉండాలి, అప్పుడే ఈ భూమి అనే పండు వెళ్ళి గగన్ని వెళ్ళి చేరుకుంటుంది, అర్థమైంది కదా అని నా ప్లాన్ అని కేపీ అనడంతో ఆ అర్థమైందండి అని శారద అంటుంది. సరేనండి వాడు వచ్చే సమయం అయింది, ఇప్పటికైనా వెళ్ళండి అని శారద అంటే, వెళ్తున్న కేపీ మళ్ళీ ఒక క్షణం ఆగిపోయి శారద నిజంగానే ఈ షర్ట్లో నేను బాగున్నానా అని అడగటంతో బాగున్నారు స్వామి బాగున్నారు వెళ్ళండి అని శారద మళ్ళీ ఒక పెద్ద దండం పెడుతుంది. Thank you Sharada అంటూ కేపీ సిగ్గుపడుతూ వెళ్తాడు. శారద లోపలికి వెళ్ళక ముందే గగన్ కారులో అక్కడికి వచ్చేస్తాడు. ఏంటమ్మా బయటే ఉన్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, కూరగాయల బండి దగ్గరికి వెళ్ళాను, అన్ని పుచ్చులే తీసుకోలేదు, పద లోపలికి వెళ్దాం అమ్మాయి, ఆయన కార్ని గగన్ చూడలేదులే అని శారద రిలాక్స్ అవుతూ ఉంటుంది. తర్వాత భూమి శారద కోసం గుడిలో వెయిట్ చేస్తూ ఉంటే, ఆ చెప్పమ్మా ఏం ఎందుకు ఫోన్ చేసి పిలిపించావని శారద అడుగుతూ ఉంటుంది. నమస్కారం ఆంటీ అని భూమి అంటే, ఈ మర్యాదలన్నీ తర్వాత, ముందు ఏంటో విషయం చెప్పు అని శారద అంటే, మీరు నన్ను మరీ పరాయి మనిషిలా చూస్తున్నారా ఆంటీ అని భూమి బాధపడుతూ ఉంటే, అవునమ్మా నువ్వు పరాయి మనిషివి కదా, ఒకప్పుడు ఎవరు ఏలేరని చెప్పి మా ఇంటికి వస్తే సరే అని నువ్వు మా ఇంట్లో మనిషిలా కలిసిపోయావని నేను మా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకుంటే నువ్వు చేసిందేంటో ఇప్పటికీ మాకు చాలా గుర్తుకుంది, నువ్వు మరి పరాయి మనిషివే కదా అని శారద అంటుంది. ఆంటీ అలా మాట్లాడకండి ఆంటీ అని భూమి అంటే, ఎందుకు మాట్లాడకూడదమ్మా, జీవితంలో ఎప్పుడు కూడా నా కొడుకు ఎవరిని క్షమించమని అడగలేదు, అలాంటిది నీ వల్ల ఆ పరిస్థితి నా కొడుక్కి వచ్చింది, కానీ నువ్వు ఫోన్ చేసి మాట్లాడాలి అన్న వెంటనే నేను ఎందుకు వచ్చానో తెలుసా, నా కొడుకు కోసమే. అమ్మ భూమి విషయంలో మనము పొరపాటు పడ్డాము, తన మనసులో ఉన్నదేంటో తెలుసుకోకుండా మనమే ఒక అడుగు ముందుకు వేసి అలా మాట్లాడటం తప్పు కాబట్టి మనం తప్పు చేశాము. మనం భూమితో మీరు మామూలుగా ఎక్కడైనా ఎదురు పడితే మామూలుగా మాట్లాడండి అని తనని హేట్ చేయొద్దు, ఒకప్పుడు భూమితో మీరు ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడండి అని గగన్ నాతో చెప్పాడు. అందుకే నువ్వు ఫోన్ చేయగానే నేను ఇలా నీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడుతున్నాను. దీనికంతటికీ కారణం గగనే, కానీ నువ్వు చేసిన తప్పు ని తనపై నింద వేసుకొని ఇప్పుడు బాధని వాడు అనుభవిస్తున్నాడు అని శారద చెప్తుంది. ముందు విషయం చెప్పు అని శారద అంటే, ఆంటీ మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు ఏడుపు వస్తోంది అని భూమి ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ఏడిపించానన్న నింద నాపై వేయకమ్మా, మళ్ళీ నా కొడుకు ముందు నేను దోషిగా నిలబడాల్సి వస్తుంది. నువ్వు నిజం చెప్పు, నువ్వు నిజంగా నా కొడుకుని ప్రేమించట్లేదా? నువ్వు ప్రేమించినప్పుడు నా కొడుకుతో అంత చనువుగా ఉన్నావు, మా ఇంటికి కోడలుగా వస్తావా అని నేను అడిగినప్పుడు మీ కొడుకుని అడగండి ఆంటీ అని నువ్వెందుకు మాట్లాడావు? నీ మనసులో ఏ ఉద్దేశం లేనప్పుడు మాకెందుకు ఆశలు కల్పించావు అని శారద నిలదీస్తూ ఉంటే, ఇప్పుడు కూడా గగన్ గారు మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని గట్టిగా అరిచి చెప్పాలని ఉందా ఆంటీ, కానీ నాది చెప్పలేని పరిస్థితి, మీరేమో నన్ను అపార్థం చేసుకుంటున్నారు, కానీ ఏదో ఒకరోజు నన్ను అర్థం చేసుకుంటారు ఆంటీ, నాకు ఆ నమ్మకం ఉంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటే విషయం చెప్పమని మళ్ళీ శారద నిలదీస్తూ ఉంటుంది. నేను గగన్ గారి దగ్గర ఉద్యోగంలో చేరాను ఆంటీ, తెలుసా ఆంటీ అని అంటే తెలుసు, అయితే ఏంటి అని శారద అంటుంది. ఇప్పుడు నాన్న శరత్చంద్ర గారు నన్ను దత్తత తీసుకుంటున్నారు, గగన్ గారేమో నాన్న కనుక నన్ను దత్తత తీసుకుంటే నువ్వు నా దగ్గర ఉద్యోగం చేయడం అవసరం లేదు, నువ్వు కూడా నాకు శత్రువే అంటున్నారు. నాకు ఆయన కావాలి, నాన్న కావాలి, నాకు ఇద్దరి ప్రేమ కావాలి ఆంటీ, నన్ను ఉద్యోగం నుంచి తీసేయొద్దని గగన్ గారికి మీరే చెప్పండి ఆంటీ అని భూమి వేడుకుంటూ ఉంటుంది. కాస్త మీరు నచ్చ చెప్పండి ఆంటీ, ఉద్యోగం నుంచి తీయొద్దని అని భూమి అంటే, నేను నచ్చ చెప్పటం కాదమ్మా, నువ్వే నచ్చ చెప్పుకోవాలి, వాడంటే ఇష్టం లేదని చెప్పి మరి మళ్ళీ వెళ్ళి వాడి దగ్గర ఉద్యోగంలో ఎందుకు జాయిన్ అయ్యావు, అది నీ మనసుకే తెలియాలి అని శారద అంటుంది. నాకు ఇద్దరు కావాలి ఆంటీ అని అంటే కుదరదమ్మా, ఇటువైపు ఒకరు చెయ్యి అటువైపు ఇంకొకరు చెయ్యి పట్టుకుని మధ్యలో నిలబడి ఫోటో తీయించుకున్నంత తేలిక అనుకున్నావా జీవితం అంటే? ఎవరో ఒక్కరు మాత్రమే కావాలని తెలుసు, అది నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంది, ఈ విషయంలో నేనేమీ చేయలేదని శారద నిర్ణయాన్ని చెప్పేసి వెళ్ళటంతో భూమి ఇక బాధపడుతూ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది.